Siddipet జిల్లా గజ్వేల్ మండలం అహ్మదీపూర్ గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 10వ తరగతి 1994-95 పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం గజ్వేల్ పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో హఠాసంగా నిర్వహించారు. వారికి విద్యాబుద్ధులు నేర్పిన అధ్యాపకులు సత్యనారాయణ బంగారెడ్డి, సత్యనారాయణ రెడ్డికి పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో చిరు సన్మానం చేసి జ్ఞాపికను అందజేశారు. దాదాపు 3 దశాబ్దాల క్రితం చదువుకున్న అందరూ ఒకే చోట కలుసుకొని కష్టసుఖాలు పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు భాగ్యరెడ్డి, అత్తెల్లి నవీన్ గుప్తా, విష్ణువర్ధన్ రెడ్డి, రమేష్ రెడ్డి, మంతూరు విష్ణు, కొండలరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎవరు కళ్ళు మూయొద్దు, కళ్ళు మూస్తారు అందుకే కదా. ఇక్కడ చూడాలి సార్, చూడండి అందరూ. ఒక కొంచెం నేను చెప్తా, మళ్ళీ చెప్తా. కింద పెట్టండి కేక్. నేను చెప్తా, పెట్టండి. నేను చెప్తా, ఒక కొంచెం నేను పెడతా, మళ్ళీ పెడతా. ఒక్క ఫోటో కానీ మళ్ళీ చెప్తా. ఇక్కడ చూడాలి సార్, ఇక్కడ చూడండి. హాయ్ చెప్పండి అందరు. సార్ హాయ్ చెప్పు. మేడం ఎవరు చెప్తలేరు.
94-95 ఎస్ఎస్సి బ్యాచ్ విద్యార్థులము అందరం కలిసి గురువులను సత్కరించడం జరిగింది. మరియు మనం అందరం కూడా ఈ ఫంక్షన్ హాల్లో ఈరోజు కలుసుకోవడం అభినందనీయం. సుమారు 29 సంవత్సరాల క్రితం కలుసుకొని ఇప్పుడు మళ్ళీ 29 సంవత్సరాల తర్వాత మనం అందరం గెట్ టుగెదర్ కావడం జరిగింది. ఈ విధంగా ప్రతి సంవత్సరము మనము కలిసి ఎన్నో సెలబ్రేషన్స్ అలాగే ఎన్నో కార్యక్రమాలు
వాళ్ళ సపోర్ట్ అనేటువంటి మీకు ఎక్కువగా ఉండడం వల్ల కొంతమంది అటువైపు అది ఎక్కువ అయిపోయినా మంచి కంటే ఎక్కువ చెడే మనకు తొందరగా సపోర్ట్ చేసే దానివైపు డైవర్ట్ అవుతాం. కాబట్టి అందులో కొంత ఉపాధ్యాయులను నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితిలో ఉంది అనుకోవద్దు, ఏమనుకోవద్దు దయచేసి. ఎందుకంటే ఉన్నటువంటి వ్యవస్థ నేను చెప్తున్నా. చాలా నైస్ బ్యాచెస్. ఎందుకంటే ఉపాధ్యాయులకు గౌరవం ఇచ్చడం కానీ మర్యాద ఇచ్చడం కానీ.